హలో అండి, నిన్న మధ్యాహ్నము ఈ రోటి పచ్చడి చేసి పెట్టాను. అందరికీ చాలా బాగా నచ్చింది. ఎన్ని కూరలున్నా కూడా రోటి పచ్చడితో ఒక ముద్ద తింటే బాగుంటుంది కదా. అయితే పదండి మరి అందరికీ నచ్చే ఆరోగ్యకరమైన చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా అయిపోయే ఈ రోటి పచ్చడిని తయారు చేసుకుందాము. దీనికోసం ఒక 5 టేబుల్ స్పూన్ల నువ్వులని చక్కగా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మన కారంకి సరిపడా పచ్చిమిర్చి, 4 టమాటోలు, 5-6 వెల్లుల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఇంచుల అల్లం ముక్కలు, కొద్దిగా చింతపండు, చేతి నిండుగా మంచిగా ఫ్రెష్గా ఉన్న పుదీనా, అలాగే ఫ్రెష్ కొత్తిమీర కొద్దిగా కూడా తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసి చక్కగా మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అన్నీ కలుపుకుంటే ఈజీగా కలిసిపోతాయి. సో ఇలా నీరంతా వచ్చేస్తుంది కదా, ఆ నీరంతా ఎగిరిపోయే వరకు బాగా ఫ్రై చేసుకొని దానిని ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్న నువ్వుల పొడికి కలిపి ఒక్కసారి మిక్సీ చేసి దానికి మంచి పోపును తగిలించినట్టయితే పుదీనా నువ్వుల రోటి పచ్చడి తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలతో చేస్తాం కదా ఎప్పుడు మనము, దానికంటే కూడా ఇది చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా వేడివేడి అన్నంతో నువ్వులు పుదీనా వేసి చేసిన ఈ రోటి పచ్చడి ఫస్ట్ బైట్లో తింటే వేరే కూరలు కూడా పక్కన పెట్టేసి మొత్తం అన్నం ఇదే పచ్చడితో తింటారు. తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.